Week first finalist అయ్యేందుకు జరుగుతున్న టాస్కుల్లో భాగంగా ఫోర్ లెవెల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రేసులో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు, ఫిఫ్త్ ఛాలెంజ్ ఏంటనేది తెలుసుకుందాం. అంతకంటే ముందుగా welcome to our channel Heman B B Telugu. Bigg Boss season nine thirteenth week Thursday మార్నింగ్కి సంబంధించిన latest updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నైట్ లైవ్లో చివరిగా జరిగిన ఫోర్త్ ఛాలెంజింగ్ టాస్క్ వచ్చేసి కలర్ టాస్క్. ఈ టాస్క్లో కళ్యాణ్, రీతు, భరణి ఈ ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేశారు. కళ్యాణ్ విన్ అయ్యాడు. ఆ తర్వాత విన్ అయిన కళ్యాణ్ వచ్చేసి ఈరోజు సుమన్ శెట్టి గారితో అయితే పోటీ పడతారు. వీరిద్దరి మధ్య జరిగిన టాస్క్లో కళ్యాణ్ అయితే విన్ అయ్యాడు. ఇప్పటి వరకు ఫైనలిస్ట్ రేస్లో కంటిన్యూ అవుతున్న కంటెస్టెంట్స్ వచ్చేసి కళ్యాణ్, రీతు, ఇమానియల్, భరణి. రేస్ నుంచి అవుట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చేసి తనుజ, సంజన, డిమాన్ పవన్, సుమన్ శెట్టి. ఈ రోజు జరగబోయే ఫిఫ్త్ ఛాలెంజింగ్ టాస్క్లో కళ్యాణ్, రీతు, ఇమానియల్ పార్టిసిపేట్ చేయగా రీతు విన్ అయిందనే అప్డేట్ అయితే ఉంది. ఒకవేళ రీతు కనుక విన్ అయినట్లయితే భరణి గారితో పోటీ పడుతుంది. అందులో కనుక రీతు విన్ అయినట్లయితే ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతుంది. అలా కాకుండా భరణి గారు విన్ అయినట్లయితే భరణి గారు అయితే ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇక ఓటింగ్ అనాలిసిస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్లో తనుజ ఉంది, twenty eight point fifty one percentage ఓటింగ్తో. Week స్టార్టింగ్లో తనుజ ఓటింగ్ థర్టీకి పైగా ఉండేది, ఇప్పుడైతే తన ఓటింగ్ తగ్గింది. ఇక సెకండ్ ప్లేస్లో రీతు ఉంది సిక్స్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్తో. థర్డ్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్. ఫోర్త్ ప్లేస్లో సంజన గారు ఉన్నారు థర్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్. ఫిఫ్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు థర్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్. సిక్స్త్ ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు ట్వెల్వ్ పర్సెంటేజ్ ఓటింగ్. ఈ ఓటింగ్ ప్రకారం టాప్లో తనుజ, రీతు, భరణి గారు ఉండగా డేంజర్ జోన్లో ఎలిమినేషన్కి దగ్గరగా వచ్చేసి సంజన, డిమాన్ పవన్, సుమన్ శెట్టి అయితే ఉన్నారు. వీరిలో ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.